ఊహ తెలిసిన దగ్గర నుంచి ప్రజాసేవే ధ్యేయంగా పెరిగారు. అందుకు అనుగుణంగా చదువుకునే రోజుల్లోనే నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకున్నారు. విద్యార్థి నాయకుడిగా ఎన్నికై లీడర్ అంటే ఎలా ఉండాలో ఓనమాలు నేర్చుకున్నారు. ప్రజాసేవ చేయాలనే తపనతో ఉన్నత విద్యను అభ్యసించారు. తాననుకున్న మార్గాన్ని చేరుకోవటానికి, ప్రజలకు సేవ చేయటానికి అవసరమైన ఆర్థిక వనరుల్ని సమకూర్చుకోవటానికి సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడ్డారు. అందులో కూడా మేటి అనిపించుకుని అమెరికాలో గ్రీన్ కార్డు వచ్చినా తన కలల్ని, సేవా దృక్పథాన్ని నెరవేర్చుకోవటానికి భారతదేశానికి తిరిగొచ్చి సేవా కార్యక్రమాల్లో విస్తృతంగా పాల్గొన్నారు. ప్రతి కష్టంలోనూ ప్రజలకు అండగా నేనున్నాను అనే భరోసా ఇచ్చారు యార్లగడ్డ వెంకట్రావు.
చుట్టమయ్యి వస్తాడు పిలవంగా తలవంగా, పండగయ్యి ఉంటాడు ఆడంగా పాడంగా.
కోట్ల సంపదను వదిలి నిస్వార్థంగా ప్రజాసేవ చేయాలని రాజకీయాల్లో అడుగుపెట్టారు. పార్టీ పరంగానే కాదు, వ్యక్తిగతంగానూ ఎన్నో సేవలందించారు. అయితే నీకు మంచి భవిష్యత్తునందిస్తాం అని నమ్మించి తమలో చేర్చుకున్నటువంటి ఒక రాజకీయ పార్టీ చేసిన నీచ రాజకీయాలు భరించలేక, అలా అని తనను నమ్ముకున్న ప్రజల్ని మోసం చెయ్యలేక వెంకట్రావు తెలుగుదేశం పార్టీలో చేరారు.
పసుపు జెండాను పట్టి యార్లగడ్డన్నా, అరరే తిరగబడ్డ బెబ్బులి రామన రైతు బిడ్డన్నా, తెలుగుదేశం సైనికుడన్నా యార్లగడ్డన్నా, గన్నవరం ప్రజలందరికీ తను అండా దండన్నా.
ప్రస్తుతం కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా రంగంలోకి దిగారు. విజయం సాధించిన తర్వాత అసెంబ్లీలో జగన్ని కలుస్తానని నమ్మకంగా చెప్తున్నారంటే ఆయన గెలుపు తథ్యమని అర్థమవుతోంది. ఈ సందర్భంగా యార్లగడ్డ వెంకట్రావు జీవితంలో అత్యంత ఆసక్తికర అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. యార్లగడ్డ వెంకట్రావు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్ నాలుగున కృష్ణా జిల్లాకు చెందిన పెనుమత్సలో జన్మించారు. తల్లిదండ్రులు రామశేషగిరి, లక్ష్మీ సామ్రాజ్యం. వీరిది వ్యవసాయ కుటుంబం. వెంకట్రావు ఇంట్లో పెద్ద సంతానం. అతనికి ఒక సోదరుడు కూడా ఉన్నాడు. వ్యవసాయాధార కుటుంబమైన వీరి తల్లిదండ్రులు పిల్లలిద్దరినీ ఉన్నత చదువులు చదివించారు. వెంకట్రావు వ్యవసాయ కుటుంబంలో పుట్టి పెరగటం వలన తల్లిదండ్రుల కష్టం గుర్తించి ఇతరుల కష్టాలను అవగతం చేసుకున్నారు. కష్టంలో ఉన్న ఏ మనిషిని చూసినా వెంకట్రావుకి ఇప్పటికీ తన తల్లిదండ్రులు, తన బాల్యం గుర్తుకొస్తుంది. అందుకే ప్రజలకు కష్టాల నుంచి భరోసా కల్పించాలనుకున్నారు. అందుకు రాజకీయం ఒక్కటే మార్గమని ప్రజాసేవలో అడుగుపెట్టారు. వెంకట్రావు ప్రైమరీ స్టడీ అంతా కృష్ణా జిల్లా కూచిపూడిలో వివేకానంద స్కూల్లో జరిగింది. కేసీపీ స్కూల్లో హై స్కూల్ విద్యను అభ్యసించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఏజీఎస్జీ కాలేజ్లో బీఎస్సీ డిగ్రీ కంప్లీట్ చేసి కాలేజ్ టాపర్గా నిలిచారు. అప్పుడే లీడర్గా తొలి అడుగు వేసి విద్యార్థి నాయకుడిగా ఎన్నికయ్యారు. చిన్నప్పటి నుంచి సేవాభావంతోనే పెరిగిన వెంకట్రావు పలు సందర్భాల్లో తన తోటివారికి తోడ్పాటందించారు. ఆఫ్టర్ స్టడీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా కెరీర్ మొదలుపెట్టారు. స్వతంత్ర భావాలు కలిగి ఉండడంతో ఒకరి దగ్గర ఉద్యోగం చేయటం కంటే తానే పది మందికి ఉపాధి కల్పించినట్టుగా ఉంటుందని సొంత సాఫ్ట్వేర్ కంపెనీ మొదలుపెట్టారు. అందులో కూడా తిరుగులేని విజయాన్ని సాధించారు. అన్నీ ఉన్నాయి, కానీ ఇంకా ఏదో లోటు వెంటాడుతూనే ఉండేది. కారణం, పుట్టి పెరిగిన ఊరికి, తన సొంత దేశానికి ఏమీ చేయలేకపోయాననే బాధ. దీంతో అన్నింటినీ వదులుకుని భారతదేశానికి వచ్చి రాజకీయాల్లో అడుగుపెట్టారు యార్లగడ్డ వెంకట్రావు. భారత్కి వచ్చిన వెంటనే ఆయన చేసిన మొదటి పని తను చదువుకున్న స్కూల్, కాలేజీలకి సకల సదుపాయాలు సమకూర్చారు. క్లాస్ రూమ్స్, టాయిలెట్స్ ఇలా ఒకటేమిటి అన్ని రకాలుగా కార్పొరేట్ తరహాలో సౌకర్యాలు చేకూర్చారు. యార్లగడ్డ వెంకట్రావు కుటుంబానికి రాజకీయ నేపథ్యం ఉంది. పెదనాన్న, మామయ్య, అత్తయ్య కూడా సర్పంచ్గా పనిచేశారు. పెదనాన్న యార్లగడ్డ రాజగోపాలరావు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ దిగ్గజ నాయకులు వంగవీటి రంగాపై పోటీ చేసి కేవలం మూడు వేల నూట ముప్పై ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. వీరందరి ప్రభావం వెంకట్రావుపై ఉంది. గ్రామస్థాయి రాజకీయాలపై కూడా స్పష్టమైన అవగాహన రావటానికి కారణం తన బంధువర్గమే. ప్రజాసేవకి మార్గం క్రియాశీల రాజకీయాల్లోకి రావటమే అనే బీజం అప్పుడే పడింది. తర్వాత కాలంలో భోగభాగ్యాలు, సకల సదుపాయాలు వదిలి ప్రజాసేవకుడిగా నడుం బిగించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పార్టీ నుంచి గన్నవరం నియోజకవర్గం తరపున పోటీ చేశారు. ఏపీ రాజకీయాల్లో గన్నవరం నియోజకవర్గానిది చాలా ప్రత్యేక స్థానం. టీడీపీకి గన్నవరం కంచుకోట. ఇప్పటి వరకు టీడీపీకి గన్నవరంలో ఓటమంటే ఏంటో తెలియదు. అలాంటి నియోజకవర్గంలో వెంకట్రావు పోటీ చేశారు. అది vallabhaneni vamsiకి పోటీగా నిలబడి కేవలం ఎనిమిది వందల ముప్పై మూడు ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఎన్నికల్లో ఓటమి పాలైన ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించారు వెంకట్రావు. బహుశా ఓడినా విజయం సాధించిన మొదటి వ్యక్తి వెంకట్రావే. మొత్తం పదిహేను మంది గన్నవరంలో పోటీ చేయగా ప్రధాన పోటీ వంశీ వెంకట్రావు మధ్య నెలకొంది. గన్నవరంలో మొత్తం రెండు లక్షల ఇరవై వేల ఏడు వందల పద్దెనిమిది ఓట్లు పోలయ్యాయి. అందులో వంశీకి ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క ఓట్లు రాగా వెంకట్రావుకి ఒక లక్ష మూడు వేల నలభై మూడు ఓట్లు వచ్చాయి. తన ఓటమికి కుంగిపోకుండా, ప్రజల్ని నిందించకుండా వారికి ఏం కావాలో తెలుసుకునే పనిలో పడ్డారు. తానేమైనా తప్పులు చేస్తుంటే వాటిని సరిదిద్దుకునే ప్రయత్నాలు మొదలుపెట్టి పదవిలో లేకపోయినా ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. అది ఆయన వ్యక్తిత్వం. తన ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకుని నిత్యం ప్రజల్లో మమేకమై ఉంటూ ప్రజల సాధక బాధకాల్లో పాలు పంచుకునే వెంకట్రావుకి తన ప్రత్యర్థికి తోడ్పాటు అందించాల్సి రావటం మింగుడు పడలేదు. ప్రజలకు మంచి చేయాలనే తాపత్రయం తప్ప కుళ్ళు రాజకీయాలు తెలియని వెంకట్రావు వైసీపీ రాజకీయాలకి బలి కావాల్సి వచ్చింది. టీడీపీ తరపున పోటీ చేసి గెలిచిన వంశీ ఆ తర్వాత అదే పార్టీకి వెన్నుపోటు పొడిచి ప్రస్తుత అధికార పార్టీకి మద్దతివ్వటం, దానిని తమ పార్టీ నాయకులు సమర్థించటం సహించలేని వెంకట్రావు అప్పుడే తిరుగుబాటు చేశారు. చివరికి వైసీపీ వెంకట్రావుని మోసం చేసి vallabhaneni vamsiకి టికెట్ ఇచ్చింది. జగన్ సూచన మేరకు రెండేళ్ల పాటు కృష్ణా జిల్లా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ కేడీసీసీ చైర్మన్గా పనిచేసి బ్యాంకు అభివృద్ధికి నిరంతరం కృషి చేశారు. ఐదు వేల రెండు వందల కోట్ల టర్నోవర్ ఉన్న బ్యాంకుని తన తెలివితేటలతో, హార్డ్వర్క్తో తొమ్మిది వేల కోట్ల టర్నోవర్కు పెంచారు. ఇండియా వైడ్గా కోఆపరేటివ్ బ్యాంకుల్లో టాప్ టూలో నిలబెట్టారు. ఆ పదవీ కాలం ముగిసిన తర్వాత ఎంతమంది ఎన్ని రకాలుగా ఆశలు చూపించినా తలొగ్గలేదు. పదవులు, సంపాదనపై మోహం లేని వెంకట్రావు నిస్వార్థమైన ప్రజాసేవను కోరుకుని భంగపడ్డారు. వైసీపీ సీనియర్ నాయకులు వంశీతో కలిసి పనిచేస్తే ఫ్యూచర్లో ఎమ్మెల్సీ పదవితో పాటుగా విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా బాధ్యతలు అప్పగిస్తామని ఆశ చూపించినా సరే లొంగలేదు. తనకు గన్నవరం ఎమ్మెల్యేగా తప్ప మరో పదవి అవసరం లేదని సున్నితంగా తిరస్కరించిన మహోన్నత వ్యక్తి యార్లగడ్డ వెంకట్రావు. ప్రజాసేవే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చిన వెంకట్రావుకి అడుగడుగునా అవాంతరాలు ఎదురయ్యాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటూ కూడా ప్రజాసేవ నినాదం వినిపిస్తూనే ఉన్నారు. చివరికి కుటుంబ సభ్యులు కూడా విసిగి రాజకీయాలకి స్వస్తి చెప్పమన్నారు. కానీ వెంకట్రావు తలవంచలేదు. గన్నవరం నుంచే పోటీ చేస్తానని సంకల్పించారు. అనుచరులకు సహచరులకు ఇచ్చిన మాట మేరకు గన్నవరం నియోజకవర్గం నుంచే పోటీ చేస్తానంటూ బహిరంగ సభలోనే ప్రకటించిన విప్లవ వీరుడాయన. తెరవెనక రాజకీయాలు చేయకుండా కుట్రలు కుతంత్రాలకు చెక్ పెడుతూ పబ్లిక్గా చంద్రబాబు అపాయింట్మెంట్ కోరుతున్నా, నేను మీ పార్టీకి పనికొస్తాననుకుంటే నాకు గన్నవరం ఎమ్మెల్యే టికెట్ కేటాయించండి అని ప్రస్తావించారు. వైసీపీ చేసిన కుట్ర రాజకీయాలకు వెరవక ప్రజాసేవ చేయటానికి కట్టుబడి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవైన చంద్రబాబు అపాయింట్మెంట్ దొరకటంతో వెళ్లి ఆయన్ని కలిసి తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీ ఏం చెబితే అది చేసేందుకు సిద్ధం అని విధేయతగా ప్రకటించారు. డబ్బు సంపాదన కోసం ప్రజావేదిక లాంటి రాజకీయాలను ఆశ్రయించలేదని, ప్రజల కోసం ఆసక్తితో అమెరికా నుంచి వచ్చేశానని వినమ్రంగా చెప్పుకుంటారు. చాలా రోజులు రాజకీయాల్లో కొనసాగాలా వద్దా అనే అంతర్మథనంలో ఉన్న చివరికి చంద్రబాబు నాయుడు సారథ్యంలో తెలుగుదేశం పార్టీ తరపున గన్నవరం నియోజకవర్గం నుంచి గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతాను అని నమ్మకంగా చెప్తున్నారు. ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించి ఎన్నో కష్టనష్టాలకు ఓర్చి ఉన్నత చదువులు చదివి ఖండాంతరాలు దాటి సొంత ప్రతిభా పాటవాలతో ఉన్నత శిఖరాలు అధిరోహించి సొంత ఊరి కోసం, దేశం కోసం అన్నింటినీ వదిలి ప్రజాసేవకు తన జీవితాన్ని అంకితం చేయాలన్న వెంకట్రావు దృఢ సంకల్పాన్ని మెచ్చుకోకుండా ఉండలేం. అన్నింటిలో విజయబావుటా ఎగరవేసి తిరుగులేని వ్యక్తిగా ఎదిగిన వెంకట్రావు ఇప్పుడు టీడీపీ తరపున గన్నవరం నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొంది ప్రజాసేవకుడిగా వెలగాలని ఆశిద్దాం.